శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 13వ తారీఖు మధ్యలో వక్ర గమనంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఒకరి జీవితంలో వివాహ జీవితం అనుకూలంగా ఉండాలన్నా, ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండి అతను సంపాదించిన ధనాన్ని అతను అనుభవించాలన్నా, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో లవ్ అఫేర్ సక్సెస్ అవ్వాలన్నా, ప్రేమించిన అమ్మాయిని లేదంటే ప్రేమించిన అబ్బాయిని వివాహం చేసుకోవాలన్నా శుక్రగ్రహ ప్రభావం చాలా ముఖ్యమైనదిగా భావించడం జరుగుతుంటుంది. అందుకనే సహజ రాశి చక్రంలో సప్తమ భావానికి శుక్రగ్రహానికి కేటాయించడం జరిగింది. ఎవరి జీవితంలో అయినా వారి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, బలహీన స్థితిలో ఉన్న ఆ జాతకుడికి వివాహ జీవితం అంత అనుకూలంగా ఉండదు. భార్యతో సరిగ్గా వ్యవహరించకపోవడం, సంతానం కలగకపోవడం, అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం, ఏదైనా సరే మీ యొక్క భార్య మొత్తం గుణగణాలు కానీ, ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమె నడవడిక కానీ, ఆమె యొక్క అదృష్టం కానీ, ఆరోగ్యం కానీ, అందం కానీ శుక్రగ్రహాన్ని బట్టి చెప్పవచ్చు. ఎటువంటి భార్య వస్తుందో మీ జీవితంలో ఉన్నటువంటి శుక్రుడు ప్రధానంగా మీ భార్య యొక్క మొత్తం జీవిత విశేషాలు తెలియజేయడం జరుగుతుంటుంది. అయితే స్త్రీల యొక్క జాతకంలో కూడా శుక్రుని ప్రభావం అత్యధికంగా ఉంటుంది. అయితే ఆవిడ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ధన సంపాదన చేస్తారు, ఏ విధంగా వ్యవహరిస్తారు, అతనిలో ఆమెలో ప్రేమ ఎంతవరకు ఉంటుంది, కోపం ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా అదృష్టాన్ని కలగజేస్తుంది అన్నది స్త్రీల జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహాన్ని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం కూడా మరి మేము నాడీ శాస్త్ర ప్రకారం జాతకాలు చూసినప్పుడు, స్త్రీ జాతకం చూసినప్పుడు శుక్రుడే ఆమె యొక్క లగ్నంగానో వ్యక్తిగానో భావించి జాతకం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకం చూసినప్పుడు గురువుని కారకుడుగా తీసుకుని, అంటే గురువు జీవకారకుడు అవుతుంటాడు. స్త్రీలకి శుక్రుడు జీవకారకుడు అవడం వల్ల నాడీ గ్రంథాల ప్రకారం శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల్లోకెల్లా అత్యధిక శుభాన్నిచ్చే గ్రహం మనకి శుక్రగ్రహం. అయితే మన ప్రస్తుతం శుక్రుడు మనకి వక్రగమనం పొందడం జరుగుతుంది. మార్చి 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 13వ తారీఖులో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. మరి మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి మాట.
అసలు జీవితంలో ఒకటి జాతకంలో శుక్రుడు ఉచ్చలో ఉంటే అతని జీవితం వివాహం తర్వాత అదృష్టంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే ప్రథమ సంతానంగా కుమార్తె పుట్టిన తర్వాత అతని జీవితం ఇంకా వైభవంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ శుక్రుడు ప్రతి ఒక్కరి జీవితంలో అటు ధనాన్ని, బంగారాన్ని, నిధుల్ని ఏదన్నా ఇవ్వాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా కంపల్సరిగా శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు ఉచ్చ స్థితిలో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. అతి రేరుగా వక్రించే గ్రహాల్లో శుక్రగ్రహం. ఎవరి జన్మ జాతకంలో అయినా శుక్రగ్రహం వక్రించి ఉంటే, ముఖ్యంగా అమ్మాయి జాతకంలో శుక్రుడు వక్రించి ఉంటే ఆ అమ్మాయికి వివాహం జరగడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఏదో ఒక ప్రేమ వ్యవహారంలోనూ ఏదో ఒక కనెక్షన్లోనూ ఉండటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రేమించిన వారితో పెళ్ళైతే జరగదు, పెద్దలు కూర్చున్న వివాహం మాత్రమే జరగడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా వరుడు లేదంటే వధువు మారిపోతూ ఉంటారు అన్నమాట శుక్రగ్రహం వక్రించి ఉన్నప్పుడు. మగపిల్లల జాతకంలో కూడా శుక్రుడు వక్రించి ఉంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొంతవరకు ఏమన్నా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు మాట కాదనలేక. అంటే వివాహ జీవితంలో శుక్రగ్రహ ప్రభావం ఇంపార్టెంట్గా ఉంటుంది. ప్రేమలో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వివాహ విషయంలో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు మరి మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉండగా వక్రించడం అన్నది, మామూలుగా ఉన్నటువంటి శుక్రుడు 100% ఫలితాన్ని ఇస్తే శుభగ్రహం అవటం వల్ల శుక్రుడు వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే 1000% ఫలితం ఇవ్వడం జరుగుతుంది. శుభగ్రహం వక్రిస్తే అంత బలాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక విధంగా పూర్వజన్మలో మీరు ఏదైతే మంచి కార్యక్రమాలు చేపట్టారో అవన్నీ శుక్రుడు వక్రించినప్పుడు మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్గా దృష్టిలో పెట్టుకుని వివిధ రాశులకి ఏ విధంగా ఉంటుంది అని మనం పరిశీలించినప్పుడు తులారాశి వారికి వ్యక్తిగతంగా తులారాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతిగాను మూల త్రికోణాధిపతిగాను ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశ్యాధిపతి వారి యొక్క జన్మజాతకంలో ఎంత బలంగా ఎంత ఉన్నత స్థితిలో ఉంటే వీళ్ళ వైభోగం ఐశ్వర్యం కూడా అంత స్థాయికి వెదగడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు ఎంత బలహీనంగా ఉంటే వీళ్ళు జన్మించిన తర్వాత వారి స్థాయి అంతా దిగజారిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు ఇప్పుడు ఉచ్చ స్థాయిలోకి రావడం వల్ల కంపల్సరీగా మీ యొక్క స్థాయి పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ తులారాశిలో సెలబ్రిటీ రంగానికి సంబంధించిన వారు, సాఫ్ట్వేర్ రంగానికి, సినిమా రంగానికి సంబంధించిన వారు, అంటే సొసైటీలో ఏదైతే ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఉంటాయో, పదవులు ఉంటాయో అవన్నీ కూడా తులారాశి వారికే చెందుతూ ఉంటాయి. ఎక్కువగా మనం ఒకసారి పరిశీలిస్తే మన దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రులు, ప్రధానంగా ఉన్నటువంటి మినిస్టర్లు, అలాగే స్టేట్ గవర్నమెంట్లో ఉన్నవారు, ముఖ్యంగా సినిమా రంగాన్ని ఏలినటువంటి దిగ్గజాలందరూ కూడా తులారాశిలో కానీ తులాలగ్నంలో కానీ జన్మిస్తూ ఉంటారు. కనీసం తులారాశిలో ఒక గ్రహం ఉన్నా సరే వాళ్ళకి మరి సినిమా రంగం వాళ్ళకి, అంటే వీళ్ళు సెలబ్రిటీ రంగానికి చెందినవారు అన్నమాట. అంటే పూర్వకాలంలో ఈ దేవతలు, మానవులు, రాక్షసులు ఉన్నప్పుడు దేవతలు ఏ రంగానికి చెందినవారు, ఎంత సొసైటీలో ఉండేవారు. ఇప్పుడు మన ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈ సినిమా రంగానికి చెందిన వారు ఒక సెలబ్రిటీస్గా గుర్తింపు పొందుతూ ఉంటారు. కాబట్టి అటువంటి యోగం ప్రస్తుతం తులారాశి వారికి వారి వారి ప్రయత్నాన్ని బట్టి వచ్చే అవకాశం ఉంటుంది.